యాక్చువల్గా ఈ వీడియో ఎవరైతే వేరే వాళ్ళ వీడియో క్లిప్పింగ్స్ని యూస్ చేసి వీడియోలు చేస్తారో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్గా పనికొస్తుంది. మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. Hi friends, welcome back to new video. Mohak Mangal versus A N I. యూట్యూబ్లో చాలా పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది ఇది. ఎందుకంటే ఏఎన్ఐ వాళ్ళు వాళ్ళ క్లిప్ని యూజ్ చేశాడు అని చెప్పి మోహక్ మంగల్ని నలభై ఐదు లక్షలు ప్లస్ జిఎస్టీ కూడా డిమాండ్ చేశారు. దాని గురించి మొత్తం టాపిక్ నడుస్తుంది. అది ఏమి అనేది మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ చేస్తాను ఈ వీడియోలో, ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. mohak mangal రెండు వేల పద్దెనిమిదిలో మేలో స్టార్ట్ చేసినాడు యూట్యూబ్ ఛానల్. ఇప్పటిదాకా దాదాపు యాభై లక్షల మంది సబ్స్క్రైబర్లకి చాలా దగ్గరలో ఉన్నాడు. ఇప్పటికీ వాళ్ళు వేసిన స్ట్రైక్ వల్ల ఛానలే పోయే ప్రమాదంలో ఉంది. అతను ఒక వీడియో చేశాడు. ఆ వీడియోలో ఏఎన్ఐ వాళ్ళ ఒక లెవెన్ సెకండ్స్ క్లిప్ అనేది యూజ్ చేశాడు ఒక వీడియోది. దానిపైన ఏఎన్ఐ వాళ్ళు స్ట్రైక్ వేశారు. ఆ స్ట్రైక్ తీసేయాలంటే మీరు మా యాన్యువల్ సబ్స్క్రిప్షన్ తీసుకోండి, మా వీడియోస్ ఫుటేజ్ అంతా మీరు యూజ్ చేసుకోవచ్చు, దానికి forty five lakhs plus G S T కూడా కలిపి కట్టండి అని చెప్పి చెప్పింది. మేము అంత కట్టలేను, చిన్న నేను యూజ్ చేసిండేదే ఫైర్ యూస్ కింద, అంటే మేము ఆ న్యూస్ క్లిప్పింగ్స్ అన్నీ సేల్ చేసి డబ్బులు సంపాదించుకుంటాము, మీరు అలా ఎలా యూజ్ చేస్తారు, మీరు వన్ సెకండ్ కానీ హండ్రెడ్ సెకండ్స్ క్లిప్ కానీ అది మేము స్ట్రైక్ ఖచ్చితంగా వేస్తామని చెప్పి ఏఎన్ఐ అయితే చెప్పింది. దాని గురించి అయితే mohak mangal ఒక వీడియో అయితే చేశాడు, dear A N I I'm not scared అని చెప్పి. ఆ వీడియోలో ఏఎన్ఐ వాళ్ళు నాకు నలభై ఆరు నుంచి యాభై లక్షల దాకా డిమాండ్ చేశారు వీడియో తీసేయమని చెప్పి అని చెప్పి చెప్పాడు. ఆ వీడియో పైన స్పందించిన ఏఎన్ఐ mohak mangal పైన పరువు నష్టం దావా అయితే వేసింది ఢిల్లీ హైకోర్టులో. ఢిల్లీ హైకోర్టు అయితే ఆ వీడియోలోని ఎక్స్టోర్షన్, థక్స్ అనే పదాలను తొలగించి మళ్ళీ అప్లోడ్ చేసుకోమని చెప్పి చెప్పింది. మోహక్ కూడా ఆ పదాలన్నీ తొలగించి మరి తిరిగి అప్లోడ్ చేయడానికి అయితే అంగీకరించారు. ప్రైవేట్ మోడ్లో పెట్టేసినాడు వీడియో, ఇప్పుడు లేదైతే వీడియో ఛానల్లో. ఏఎన్ఐ వర్సెస్ మోహక్ మంగల్ది ఈ వివాదం అయితే యూట్యూబ్లో నుంచి కాదు ఎక్కడ చూసినా అయితే చర్చలు జరుగుతున్నాయి. దీని గురించే కొంతమంది ఏఎన్ఐకి సపోర్ట్ చేస్తున్నారు, కొంతమంది మోహక్ మంగల్కి సపోర్ట్ చేస్తున్నారు. mohak mangal ఏమంటారు, నేను ఫెయిర్ యూస్ కిందే యూజ్ చేశాను అని చెప్పి చెప్తున్నాడు. కాదు, మీరు డబ్బులు సంపాదించేకే మా క్లిప్లు యూజ్ చేస్తారని చెప్పి ఏఎన్ఐ చెప్తుంది. ఏఎన్ఐకి ఆపోజిట్గా ఎవరైతే వీడియోలు చేస్తున్నారో వాళ్ళపైన కూడా కేసు అనేది వేస్తుంది ఏఎన్ఐ. హఫ్తా వసూలి, గుండా రాజు, ఎందుకంటే కొంతమంది వేరే వాళ్ళ క్లిప్పింగ్స్ యూజ్ చేసి వీడియోలు చేస్తారు కదా, ఆ రోస్టింగ్ కానీ ట్రోలింగ్ కానీ అలాంటి వీడియోలన్నీ చేస్తారు కదా, వాళ్ళకు చాలా పనికి వస్తుంది. ఎందుకంటే అవతల వాళ్ళు మంచోళ్ళు అయితే స్ట్రైక్ దాకా వదిలేస్తారేమో, ఏఎన్ఐ లాంటి వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా డబ్బులు కూడా డిమాండ్ చేస్తారు.
తట్టుకోలేరు. అసలు యాక్చువల్గా రూమర్స్ ఏమొస్తున్నాయంటే ఏఎన్ఐ తలుచుకుంటే mohak mangal ఛానల్ని తీసి పారేసేది స్ట్రైక్లు వేసి. కానీ mohak mangal అంత రిస్క్ అయితే చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఆరేడు సంవత్సరాల కష్టము, యాభై లక్షల మంది సబ్స్క్రైబర్లు దాకా ఉన్న ఛానల్ని పోగొట్టుకోవాలి అని చెప్పి ఎవ్వరు అనుకోరు. కాబట్టి సెటిల్మెంట్ చేసుకున్నాడు వాళ్ళతో అని చెప్పి టాక్ అయితే వస్తుంది. అది ఏమి అనేది ఇంకా కొన్ని రోజులు, ఈరోజో రేపో ఖచ్చితంగా తెలిసిపోతుంది. నేను చెప్పొచ్చేది ఏమంటే, దయచేసి వేరే వాళ్ళ వీడియో క్లిప్పింగ్ యూజ్ చేసే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించండి. ఆ స్ట్రైక్ వేసిండేది కూడా ఇప్పటిది కాదు, ఎప్పుడో వీడియోది. మే ట్వంటీత్న అయితే వేశారు స్ట్రైక్. అందుకే దయచేసి ఆలోచించండి. ఈరోజు బాగుంది రేపు కూడా రాలేదు అని చెప్పి అనుకునేట్లేదు. పది సంవత్సరాల తర్వాత అయినా కూడా రావచ్చు, చెప్పలేము. అందుకే చూసి వాడండి క్లిప్పింగ్స్ వాడేటప్పుడు వేరే వాళ్ళవి. ఓకే ఫ్రెండ్స్, ఇద్దరిలో ఎవరిది న్యాయం అనిపిస్తుంది? ఏఎన్ఐదే, mohak మంగల్దే? ఏమనిపించిందో మీకు కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో ఒక లైక్ కూడా చేయండి. అలాగే మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching. Bye.